మానవత్వం మంటగలుస్తున్న నేటి సమాజంలో తల్లిదండ్రులను అనాథ ఆశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో ఉంచుతున్నారు. తమ పిల్లలను అల్లారుముద్దుగా పెంచుతూ విద్యాబుద్ధులు నేర్పి పెద్ద చేసి తర్వాత ఆ తల్లిదండ్రులకు కనీసం ఒక ముద్ద అన్నం పెట్టలేని కొడుకులు, కూతుర్లు అనేక మంది ఈ సమాజంలో ఉన్నారు. అలాంటి వారికి జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేట గ్రామంలో జరిగిన ఓ సంఘటన అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ అవ్వ పేరు శ్రీరాముల నరసమ్మ. ఆమె వయస్సు 86 సంవత్సరాలు. ప్రమాదవశాత్తు కింద పడి గత 8 సంవత్సరాలుగా లేవలేని స్థితిలో ఉంటూ మంచానికే పరిమితమైన నరసమ్మ ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు ఉండగా ప్రతిరోజు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు సపర్యలు చేస్తున్నారు. గత 8 సంవత్సరాలుగా ఒకే ఇంట్లో ఉంటున్న నరసమ్మ ఊళ్ళో తనకు తెలిసిన వారిని కలవాలనే ఆశ ఉండడంతో 4 చక్రాల తోపుడు బండిపై కూర్చోబెట్టుకొని గ్రామంలో తిప్పుతూ తెలిసిన వారందరినీ కలిసి ప్రతి ఒక్కరిని మాట్లాడిస్తూ వారి యోగక్షేమాలు అడుగుతూ ఎంతో మురిసిపోయింది నరసమ్మ. దాదాపు 4 గంటల పాటు గ్రామంలో తిప్పగా నరసమ్మ అందరినీ పలకరించింది. కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు చేసిన ఈ పనికి నరసమ్మ ఎంతో ఆనందపడింది. చివరి దశలో ఉన్న నరసమ్మను ఇలా గ్రామంలో తిప్పుతూ ప్రతి ఒక్కరిని పలకరించడం పట్ల గ్రామస్తులు కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా కొడుకులు, మనవరాళ్ళు, మనవళ్ళు మాట్లాడుతూ చివరి దశలో అమ్మను సంతోషంగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఇలా చేశామని చెప్పారు. తమ చిన్ననాటి స్నేహితులను కలిసి మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుందన్నారు. ముసలి వాళ్ళను చిన్నపిల్లలాగా భావించి చూడాలని, అనాథ ఆశ్రమంలో, వృద్ధాశ్రమాల్లో వేయవద్దని తెలిపారు. ముసలి వాళ్ళ కోరికలు తీర్చితే చాలా సంతోషంగా ఉంటారని చెప్పారు.
నుంచి మంచం నుంచి కింద కాలు పెట్టలే. అది కొంచెం అక్కడ పోయినా కానీ సోపుతోలు అందరు చూపిస్తే కొంచెం ఫ్రీ అవుతుంది, మంచిగా నవ్వుతూ ఉంటుంది అన్నట్టు మా కోరిక. అందుకని వాళ్ళ పాత స్నేహితుల దగ్గర గుర్తింపు కోసం అమ్మను అక్కడికి తీసుకుపోయినాం. ఆ గల్లీ గల్లీకి తిరిగిన ముందు ఇక 30 ఏళ్ళ ఇక్కడికి వచ్చి ఇక పాత స్నేహితులు అందరు కలిసిండ్రు, అందరూ సంతోషం వ్యక్తం చేసిండ్రు. సంతోషంగా నవ్వుకుంటా మంచిగా మాట్లాడింది అందరితోని, మంచిగా గుర్తుపట్టింది, ప్రతి ఒక్కరిని పిలిచింది.
మా నాన్నమ్మను ఎటుకొట్టి మా ఇంటికి తీసుకెళ్ళడం కోరిక నాకు ఉండే. ఆ కోరిక కోసం నేను తపన పడితే నాకు ఐడియా వచ్చింది. ఆ ఐడియా వల్ల నాకు బండి, తోపుడు బండి తీసుకొచ్చి మా నాన్నమ్మను కూర్చోబెట్టుకొని అలా ఊరంతా గల్లీ మొత్తం తింపి పాత స్నేహితులను, పాత అక్కడ ఉన్న కల్చర్ వాళ్ళందరినీ కలవడం జరిగింది. దోస్తులను కలిసింది, అందరితో ఆప్యాయంగా మాట్లాడింది. అట్లనే నా ఇంటికి వచ్చింది. నా ఇంటికి వచ్చి చాయ్ తాగడం జరిగింది. అమ్మాయి కూర్చొని మాట్లాడింది.
మా ఆయి చాలా సంతోషం చేసింది. దీనివల్ల మా అట్లే వాళ్ళ మా అదే గల్లీలో మా అక్క ఉంటుంది, మా అత్త, వాళ్ళ బిడ్డ దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ భోజనం చేసి తినిపించుకొని రావడం జరిగింది. అట్లనే మన గల్లీ మొత్తం ఊరంతా తింపడం జరిగింది. మా ఆయి చాలా చాలా సంతోషంగా ఉన్నది. మా కుటుంబ సభ్యులతో సహా మన్మలు మన్మరాలు అందరూ సంతోషంగా మా నానమ్మను సాగయాత్ర సంతోషంగా జరుపుకోవడం జరిగింది. స్టేషన్లో ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఒకటే గమనించాలి, ఎప్పుడైనా ఎప్పుడు మన రోజు ఉండేది కాదు కాబట్టి ఉన్న కాలంలో అందరూ ఆప్యాయంగా ఉండాలి. ఇట్లాంటి పెద్ద మనుషులను మనం ఆప్యాయంగా మనం పలకరించుకుంటూ పోవాలి. వాళ్ళకి ఏం కావాలనో అన్నీ ఆలోచించి మనం చేస్తేనే బాగుంటుంది. ఈ కాలంలో ముందు ముందు ఆలోచించి వాళ్ళు చనిపోయినాక అన్ని రకాల తెచ్చి పండ్లు ఫలాలు పెట్టే వాళ్ళకంటే ముందు ముందు ఆలోచించి వాళ్ళకి ఏం కావాలో మనం అందుబాటులో పెడితేనే అది మన సంతోషం ఉంటుంది. పెద్ద మనుషులను అనాథాశ్రమాల్లో వాడేయకుండా మీ ఇంటికనే చక్కగా చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
పాత మిత్రులు ఉన్నారు, మన పాత ఇల్లు ఉన్నది, నానమ్మ తాతయ్య కాది వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఉన్నది కదా అన్నయ్య, మరి అది చూపెట్టుకొని వద్దాము అంటే వాళ్ళ పాత మిత్రులను కలుద్దాం అనేసి ఒక చిన్న ఆలోచన ద్వారా దాన్ని ముందుకు తీసుకొని పోవడం జరిగింది. అక్కడున్న మిత్రులందరినీ కలుసుకొని తన యొక్క ఆనందము, తన యొక్క బాధని, దుఃఖ అన్నీ షేర్ చేసుకోవడం జరిగింది. కాకపోతే ఈ రోజులలో ఏంది అని అంటే అమ్మ నాన్నలను చూస్తలేరు. సో ఈ అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు పంపేదానికంటే ఇట్లా చూసుకోవడం చాలా బెస్ట్. మనము కొంచెం తింటే మనం తిన్న దాంట్లో ఎంతో కొంతైనా మన అమ్మ నాన్నని, మన పెద్ద మనుషులను చూసుకోవడం మాత్రం చాలా శ్రేయస్కరం.
శ్రీరాముల నరసమ్మ అనే ఒక మా వృద్ధ మహిళ, దాదాపు 90 ఏళ్ళు ఉంటాయి ఈమెకు. ఇక్కడ ఆమె దాదాపు 7-8 సంవత్సరాల క్రితము మంచాన పడ్డది నడుమిరిగి. అప్పటి నుంచి వీళ్ళ కుటుంబ సభ్యులు ఏంటంటే ఇద్దరు కొడుకులు, వాళ్ళకు మనమడు మనమరాళ్ళు ఇట్లా ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే మంచి సేవ చేసుకుంటూ ఆమెను బతికించుకున్నారు. అట్లనే ఆమె సంతోషంగానే ఉంటుండే. ఆమెకు అన్ని సపర్యలు చేసుకుంటూ ఆమెను మంచిగా చూసుకున్నారు. ఆమె కూడా పాత జ్ఞాపకాలు ఉంటే ఎవరిని కలుస్తలేదు, మంచాలనే ఉన్నది కదా, ఒకసారి ఈమెను నా ఇంటికి తీసుకెళ్తే అట్లనే ఊరంతా దింపుకొస్తా అని చెప్పి ఆలోచనతోటి ఈయన తీసుకెళ్ళిండు. ఒక తోపుడు బండి పైన ఒక కుర్చీలాగా మంచి పరుపు లాగా తయారు చేసి దానిపైన ఆమెను కూర్చోబెట్టి ఊరంతా దింపుకొచ్చిండు. ఆమె పాత మిత్రులు ముసలి వాళ్ళను వాళ్ళందరినీ కూడా మంచిగా మాట్లాడించుకుంటూ ఆప్యాయంగా మాట్లాడించుకుంటూ వాళ్ళందరితోటి మమేకమై ఎంతో ఆనందంగా వ్యక్తం చేసింది. కొంచెం ముసలైపోయారు అంటే ముసలోళ్ళను చేరదీస్తలేరు, తల్లిదండ్రుల్ని కనిపించిన తల్లిదండ్రుల్ని చేరదీస్తలేరు. అసలు ఎప్పుడు చచ్చిపోతారని చెప్పి చూసే సమాజం, ఇటువంటి సమాజంలో ఇటువంటి వాళ్ళు ఉండడం ఏంటంటే గొప్ప గొప్ప మనసు ఉండడం చాలా అరుదు. ఈ